తెలంగాణ రాష్ట్రంలో కమ్మరి వృత్తులు కనుమరుగైపోతున్నాయి. T V triple nine journalist Kotha Balaraju Goud కమ్మరి వృత్తిపై జీవిస్తున్న అభాగ్యులు, అప్పులతో సతమతమవుతున్న వాళ్ల జీవన స్థితిగతుల దృశ్యం చూడండి.
T V triple nine journalist Kotha Balaraju Goud. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా ఓరోరికి రైతులే కానీ కులవృత్తులకు సంబంధించిన ప్రతి ఒక్కరిని అన్ని కులాలన్నీ సందర్శించి ఎవరికి ఓటేశారు, ఎవరికి ఓటేస్తే గతంలో గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో కులవృత్తులకు ఏ పార్టీ ఆర్థిక సహాయం చేశారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఈయన సహకారం చేస్తారా లేకపోతే వాళ్ళు సహకారం చేస్తారా, ఆయన ఏ పార్టీ సహకారం చేసారు అనేది సందర్శించి ప్రతి రైతునే కానీ ప్రతి కులవృత్తిదారులనే కానీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇటు కొత్త బాలరాజు గౌడ్. మంట మంట దగ్గర పో, మంట ఎక్కువ చిన్నగా అంటే పో. ఇటు ఇటు మంట సైడ్ ఇటు. పెద్ద మనిషి, నీ పేరే పేరే?
పోతురాచారి
గట్టిగా. ఏ పేరు నీ పేరు?
పోతురాచారి
పొదురు. సరే, ఎన్నేళ్ళ నువ్వు ఈ కమర్ పని చేయబట్టి?
యాభై ఏళ్ళు అవుతుంది.
యాభై ఏళ్ళు అవుతుందా? ఇప్పుడు ఈ కమర్ పని బాగా నడుస్తుందా?
నడుస్తలేదు.
అప్పుడు అంటే నాడలు కొట్టేది ఎడ్లకు, కమర్ పని అంటే ఓట. ఇప్పుడు వ్యవసాయానికి నా నాడలు కొట్టేది, వ్యవసాయ పని నాగలు దున్నే నాగలు దున్నుతానికి అవి అదొకటి ఇదొకటి కా చేసే కర్రలు గిడ్డు చేసేది కదా.
రైతులు గిట్ల చేసిన
అప్పుడు ఆ పనులు ఉన్నాయా ఇప్పుడు?
ఆ పనులు లేవు, అన్నీ వృధా అయిపోయినాయి.
వృధా అయిపోయినా? ఇప్పుడు మీకు లోన్లు వస్తున్నాయా ఏమన్నా మీ కమ్మరి వృత్తి వాళ్ళకు?
లోన్లు లేవు, ఏం లేవు, లేవు, ఏం లేవు,
ఏం లేవా? ఏం లేవా? ఇంతవరకు ఇప్పుడు కేసీఆర్ పదేళ్ళు చేసిండు కదా, మీ కమ్మరి వాళ్ళకి ఏమన్నా సహకారం చేసిండా?
ఏం చేయలే.
ఏం చేయలేదా? ఎటువంటి లోన్లే కానీ పింఛన్లే కానీ. రైతు ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
మూడు ఎకరాలు
మూడు ఎకరాలు ఉందా?
రైతు బంధు కాలే.
రైతు బంధు ఎంత పడుతుంది మీకు?
రైతు బంధు పడుతుంది
పడుతుందా? ఎంత పడుతుంది?
ఐదు వేలు లెక్క.
ఐదు వేలు లెక్క పడుతుందా? అయితే ఇప్పుడు నువ్వు వ్యవసాయ పొలం చేపిస్తున్నావు కదా, చేపిస్తూ దాని మీదనే బతున్నావు ఐదు ఏళ్ళక కమర్ పని వెళ్ళక.
దాని మీద బతుంది
ఇప్పుడు దీని మీద నెలలో ఐదు రోజుల పని దొరుకుతుందా కమర్ పని మీద?
దొరుకుతుంది గట్టినే.
ఇప్పుడు నెలలో ఈ కమర్ పని మీద ఎంత సంపాదిస్తున్నావు?
సో ఐదు వేలు ఆరు వేలు సంపాదిస్తే మాకు.
ఆరు వేలు సంపాదిస్తున్నావా? ఆరు వేలు అంటే కూరగాయలకి వెళ్ళినట్టుగా. ఈ మీ నడవ మీ సతీమణి చనిపోయిందని అన్నారు, నిజమా?
నిజమే.
ఎట్లా చనిపోయింది ఆమె?
హార్ట్ అటాక్ వచ్చి
హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిందా? ఏమో లేక ఆర్థిక ఇబ్బందులు అయ్యి అప్పులు అయ్యి ఏగలేక ఇంటి సమస్యలు వచ్చి మీ పని సరిగ్గా నడవక ఇట్లా అన్ని సమస్యలు ఎదురయ్యి ఇట్లా చనిపోయిందా?
దగ్గరితోటే ఇక.
అయితే ఇప్పుడు ఇంటి పోషణ కూడా ఇబ్బంది అవుతున్నట్టుగా ఏమైనా అప్పులైనా మీకు ఈ కమర్ పని వెళ్ళక?
అప్పులు ఉన్నాయి.
ఏ మూడు లక్షలు ఉన్నాయా?
చిన్న చిన్నగా
ఉన్నాయి.
మూడు నాలుగు ఎంత అప్పులు ఉన్నాయి?
ఓ మూడు లక్షలు ఉన్నాయి.
అవి కాలిపోతాయి.
ఎందరు పిల్లలు నీకు? గట్టిగా ఒక బిడ్డ.
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
అందరు పెళ్ళిళ్ళు అయినా?
అందరూ అయినారు.
అరే ఇప్పుడు ఎన్నేళ్ళ మీ భార్య చనిపోయి?
ఐదు నెలల పదిహేను రోజులు.
ఐదు వేల పదిహేను రోజులు అవుతున్నా అది. అయితే మీ పిల్లలు ఈయనే ఉంటారా? మీ కొడుకులే కానీ మీ బిడ్డలే, మీ బిడ్డ అంటే ఆడికి అత్తగారింటికి పోవచ్చు. మీ కొడుకులు ఈయనే ఉంటారా?
లేరు లేరు, ఒక కొడుకు ఉంటాడు.
ఒక కొడుకు ఆయన చిన్న ఆయన ఉంటాడు ఈడ, పెద్ద ఆయన హైదరాబాద్ ఉంటాడా? మరి ఇప్పుడు ఇది వెళ్ళకుంటే ఆ భోజనానికి నువ్వు ఒక్కనివే ఉంటావా, కొడుకు దగ్గర ఉంటున్నావా?
ఇప్పటికైతే ఉంటున్నాను గట్లనే.
ఈ కమ్మర్ పనికి మీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కొత్తగా వచ్చింది కానీ మీ కమ్మర్ పని డెవలప్మెంట్ కావాలంటే, మీరు మంచిగా బతకాలంటే, కమ్మర్ పని యథాస్థితిగా నడవాలంటే రేవంత్ రెడ్డి మీకు ఏం చేస్తే బాగుంటుంది? గట్టిగా మాట్లాడు.
ఒకటి మిషన్ ఇప్పిస్తే మంచిగా ఉంటుంది.
ఏది కమ్మర్ పనికి సంబంధించిందా? కమ్మర్ పనికి సంబంధించిన మిషన్ ఉంటాయా? వడ్ల పని కంటే మిషన్ దూగూడ మిషన్ ఉంటాయి కానీ మీకు ఉంటుందా?
ఉంటుంది. నా మాకు కూడా ఉంటుంది.
ఏ మిషన్ అది?
గన్ను కొట్టేది
గన్ను కొట్టేదా? మిషన్ ఇప్పిస్తే మీకు నడుస్తుందా?
నడుస్తుంది.
వ్యవసాయానికి ఇప్పుడు మీ కమ్మర్ పని అవసరం లేకుంటేనే నడుస్తుందని అంటారు, నిజమా?
నడుస్తుంది, అట్నే నడుస్తుంది ఇప్పుడు. అందుకనే మాకు పని ఉండలేదు.
వాళ్ళ మిషన్ ఇప్పించినా నీకు వెళ్ళకుంటే మళ్ళీ నీకు అప్పు మీద పడుతుంది కదా, మళ్ళీ అది ఎట్లా?
ఇక రోజువారీ ఏదైనా చిల్లర పనులు, ప్లాట్ఫారం అవి ఇవి వస్తాయి.
నువ్వు వంద రోజుల పని పోతావు, వంద రోజుల పని కాడుందా నీకు? మరి ఈ పని వెళ్ళకుంటే ఓసారి ఆడిపోతావా?
అవి తీసుకోలే ఇక మేము ఇక.
ఇప్పుడు మొన్న ఎంపీ ఎలక్షన్లు అయినా కానీ నువ్వు ఎవరికి వేసినావు ఓటు?
కరెక్ట్ చెప్పు.
చెప్పరాదే, ఎవరికి వేసినావు? భయం ఏముంది?
కాంగ్రెస్
కాంగ్రెస్కి వేసినావు. అంత ముందుకు నువ్వు ఏ పార్టీ ఉండే?
అంతకుముందు టీఆర్ఎస్.
టీఆర్ఎస్ ఉండేనా? అంటే టీఆర్ఎస్ మంచిగా మీకు సహకరించలేదు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్కి వేసినావు. అయితే ఇప్పుడు మీకు లాస్ట్కు ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందిగా, రాజగోపాల్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యే అయ్యాడు, ఎంపీగా ఇప్పుడు కాంగ్రెస్ ఆయన వేరే పార్టీ వాళ్ళు గెలవాలంటే గెలిచిన కాళ్ళ దగ్గరికి మనం పోదాం. పోదామంటే మీ కమ్మరోళ్ళకి ఏది ఇస్తే బాగుంటుంది? లోన్లు ఇప్పుడు ఇప్పుడు పనిముట్లు వెళ్తలేదు కానీ ఈ పని మీద ఓ రెండు లక్షల లోన్ ఇచ్చి ఆర్థిక సహాయం చేస్తే మీది షాపు లేకపోతే ఏదైనా పెట్టుకొని ఇతర పనులు పెట్టుకొని బతక బతకగలుగుతారుగా. అయితే మరి మీకు ఎట్లా ఇస్తే ఇస్తే బాగుంటుందా లోన్లు?
ఇస్తే అట్లనే ఉంటుంది సార్.
మంచిగా మేము కూడా టీవీ తరఫున మేము సార్ని అడుగుతాము. మీ వృత్తి పరంగా సరిగ్గా వెళ్తలేదు కదా, వెళ్తలేదు కాబట్టి ఇట్లా కుల వృత్తులకు సరిగ్గా వెళ్తలేదు కాబట్టి ఆర్థిక సాయం చేయాలి ఇంతో అంతో అని కోరుకుంటాము.
సరే సార్. అవు. అవు.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఎప్పుడైనా కలిసినావా గెలిచినాక?
కలవలే కలవలే.
నేను గుర్తుపడతాడా అనే?
పడతాడు.
పడతాడా? పడితే అప్పుడప్పుడు మీటింగ్లో పోయి సమస్యలు చెప్పురే, మీ మీ గురించి, మీ కమ్మరి పని వృత్తి గురించి చెప్పాలి. ఇప్పుడు రేకులు కూడా లేచిపోయినట్టే కానీ మీ షెడ్డుది మొత్తం రేకులు లేచిపోయినాయి, అంత ఈ ఆగమాగమైందా మీ షెడ్డు కూడా.
లేచిపోయింది. అవు.
అరే అన్ని ఇబ్బందులైనాయా? అంత ఆర్థిక ఇబ్బందులైనా, మీ సతీమణి చచ్చిపోయింది, అంత ఇబ్బందులే ఉన్నట్టు పాప నువ్వు. మంచిదే మరి కలుద్దాం.
సరే.